Welcome to Apnews5. పారిశుద్ధ్య నిర్వహణలో శ్రీ‌కాకుళం నగరం దేశంలోనే టాప్ 10 జాబితాలో చోటు సంపాదించాలని, స్వచ్ఛ శ్రీ‌కాకుళం నిర్మాణం అందరి బాధ్యత కావాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛతా హీ సేవ ముగింపు కార్యక్రమంలో భాగంగా డచ్ బంగ్లా వద్ద ఏర్పాటు చేసిన అవార్డుల ప్రధాన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. అంతకుముందు ఆయన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి అరసవెల్లి మిల్లు జంక్షన్ నుంచి 80 అడుగుల రోడ్డు మీదుగా కలెక్టరేట్ వద్ద ఉన్న డచ్ భవనం వరకు సైకిల్ ర్యాలీని బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 వరకు 2 వారాల పాటు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని జిల్లాలో 912 పంచాయతీలలో చిత్తశుద్ధితో నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. ప్రధాని మోదీ 10 సంవత్సరాల నుండి భారతదేశాన్ని స్వచ్ఛ భారత్ తయారు చేయడం కోసం నడుం బిగించిన మహానీయుడని కొనియాడారు. స్వచ్ఛ శ్రీ‌కాకుళం నిర్మాణం ప్రజల భాగస్వామ్యంతోనే సాధ్యమవుతుందని అన్నారు. 2 వారాల పాటు నిర్వహిస్తున్న స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థలు, పలు కంపెనీలు, డ్వాక్రా మహిళలు, కార్పొరేషన్ సిబ్బంది, పంచాయతీరాజ్ సిబ్బంది, నోడల్ అధికారులు భాగస్వామ్యం కావడం గొప్ప విషయమన్నారు.
Thank you, thank you. అందరికీ విజ్ఞప్తి, మన వాళ్ళు చాలా మంది కూడా టిఫిన్స్ అవి చేస్తున్నారు. మీ ప్లేట్లు ఏదైతే నీరు తాగుతున్నారో లేదంటే టిఫిన్ చేస్తున్నారో ఆ ప్లేట్లన్నీ కూడా మన ఇక్కడ మనకి ఈ బకెట్స్ అనేవి ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ వాటిలో వేయాలని మీ అందరినీ కూడా కోరుతున్నాను.
గతంలో చేసేవాళ్ళు సార్, ఇప్పుడు అంతా మర్చిపోయాను సార్.
ఒక రెండు మూడు బకెట్స్ మన వాళ్ళు కూర్చున్న వాళ్ళు అవసరమైతే పెట్టవలసిందిగా కోరుతున్నాను. అవసరమైతే
చెప్పను.
తీయండి, ఇదే ఇంపార్టెంట్, అన్నిటికన్నా ఇదే ఇంపార్టెంట్, తీయండి.
శ్రీ‌కాకుళం జిల్లాలో మరి కలెక్టర్ గారు అలాగే స్థానిక శాసనసభ్యులు అందరి తాలూకా సహకారంతో గత 2 వారాలుగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశాం. మరి ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన, వాళ్ళ ఉత్సాహం, ఈరోజు పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మన జిల్లాని స్వచ్ఛంగా తయారు చేసుకోవాలనేది స్పష్టంగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్జిఓస్ కానీ, కార్పొరేషన్స్ కానీ, అధికారులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా ఒక మంచి ఉత్సాహంగా 2 వారాలు మంచి ప్రోగ్రామ్స్ చేశారు. మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేసింది ఒకటే, ఈరోజు గాంధీ జయంతి వచ్చిందనో లేకపోతే ప్రభుత్వం ఒక ఇనిషియేటివ్ తీసుకొని 2 వారాలు చేసిందనో కాకుండా నిత్యం ప్రతిరోజు కూడా మనం చేసే ప్రతి కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛత మీద దృష్టి పెట్టుకొని మనం ముందుకు నడిపించాలి. ఈరోజు శ్రీకాకుళం లాంటి జిల్లా చాలా పరిశుభ్రంగా ఉండేటటువంటి జిల్లా. మరి కొత్త ఆధునిక ప్రపంచం వచ్చిన తర్వాత అనేక మార్పులు రావడం వల్ల కొన్ని పరిసరాల్లో కూడా కొన్ని ఇబ్బందులు మనకు కనిపిస్తున్నాయి. మళ్ళీ దీన్ని సెట్ చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలి. దానికి పెద్ద ఎత్తున మేము పిలుపునిచ్చాం. జిల్లా తరపున కూడా మేము ప్రతి వారం ఒక 2 రోజులు దీనికి స్వచ్ఛత గురించి కేటాయించి జిల్లా మొత్తం మీద ఎక్కడైనా సరే బ్లాక్ స్పాట్స్ ఉండే ఏరియాస్ను ఎంచుకొని అక్కడ ఈ యొక్క స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని నిరంతరం కూడా కంటిన్యూ చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. అలాగే పార్కుల విషయానికి వచ్చినప్పుడు గత 5 సంవత్సరాలుగా నిర్వీర్యం అయిపోయే పార్కులు కూడా పెద్ద పెద్ద కార్పొరేషన్స్లో కూడా ఎక్కడ ఆహ్లాదకరంగా సాయంత్రం వచ్చినప్పటికీ ప్రజలకి ఆరోగ్యపరంగా కానీ, వినోదపరంగా, కుటుంబ పరంగా ఒక దగ్గర కలుసుకొని స్పెండ్ చేయడానికి ఎక్కడ కూడా పార్కులు సరైన విధంగా లేవు. అందుకనే ఒక మిషన్ మోడ్ మీద ఇక్కడ శ్రీకాకుళం కార్పొరేషన్లో ఉన్నటువంటి పార్క్స్ అన్ని కూడా రెనోవేట్ చేయాలని అది కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. మన వెనకనే ఉంది డచ్ బిల్డింగ్, సుమారు 400 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి బిల్డింగ్ అది. అది కూడా ఈరోజు పట్టించుకునే నాదుడు లేకుండా ఉండిపోయింది. కానీ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కూడా రెనోవేట్ చేసుకొని ఒకటి మన కల్చర్ని మనం సేవ్ చేసుకోవాలి, మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం కాపాడుకుంటూ భావితరాలకి కూడా అది అందించాలనే భాగంగా డచ్ బిల్డింగ్ని కూడా మళ్ళీ రెనోవేట్ చేసి ఇక్కడ కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ప్రజలకి సాయంత్రం పూట వచ్చి ఇక్కడ ఆనందంగా గడపడానికి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేస్తున్నాం. అందులో భాగంగా కొన్ని ప్రోగ్రామ్స్ చేసి రివర్ ఫ్రంట్ కూడా డెవలప్ చేయాలని ఇలా అనేక కార్యక్రమాలు చేయడానికి శ్రీకారం మేము చుడుతున్నాం. మరి దీనికి సహకరిస్తున్నటువంటి కలెక్టర్ గారికి అలాగే జిల్లా యంత్రాంగం అందరికీ కూడా మా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రోగ్రాంలో మేము అభినందించింది కూడా సఫాయి కార్మికులు ఎవరైతే ఉన్నారో నిత్యం ప్రతిరోజు కూడా డ్రైన్లు నీట్గా ఉండాలని, వీధులు పరిశుభ్రంగా ఉండాలని, వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా, కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ఈ కార్పొరేషన్స్, గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడానికి ఎవరైతే కార్మికులు పనిచేస్తున్నారో వాళ్ళని మనం అందరం కూడా అభినందించాలి. నేను కూడా ఒకటే చెప్పాను, డిగ్నిటీ ఆఫ్ లేబర్ మనం మెయింటైన్ చేయాలి. భారతదేశంలో కూడా పనిచేసే ప్రతి వ్యక్తిని కూడా మనం గౌరవించాలి. ముఖ్యంగా పరిశుభ్రంగా ఉంచడానికి చెమటోడ్చినటువంటి ఆ కార్మికుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం గౌరవించి ముందుకు నడిపించాలి. వాళ్ళకు కూడా మోటివేషన్ ఉంటుంది. కాబట్టి స్వచ్ఛత ప్రోగ్రామ్ అనేది కేవలం 2 వారాలకే కాకుండా నిరంతరం కొనసాగించాలనే యాటిట్యూడ్తో ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తాం, ముందుకు నడిపిస్తాం. మా తాలూకా లక్ష్యం ఏంటంటే దేశంలో టాప్ 10లో శ్రీకాకుళంని ఒక బెస్ట్ సిటీగా మనం తయారు చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి కావాల్సినటువంటి అన్ని నిర్ణయాలు కూడా తీసుకొని అందరినీ కూడా మోటివేట్ చేసి ఈ రోజు కనబడినటువంటి పార్టిసిపేషన్ని అదే మాకు శ్రీరామ రక్షగా ఉంటుంది. అందరినీ కూడా కలిసికట్టుగా ముందుకు నడిపిస్తూ మా జిల్లాని ఒక నెంబర్ 1 జిల్లాగా తయారు చేయడానికి మేము వంతుగా కృషి చేస్తాం.
సార్, ఫ్లెక్సీల వినియోగం చాలా ఎక్కువైపోతుంది, ముఖ్యంగా శ్రీకాకుళం పట్టణంలో కానీ వీటిపై ప్రభుత్వం అనేసార్లు.